రా పా పా పా. Okay right. పా నానే. నానే సరే పా. ఆపొద్దు, పోవద్దు.
ప్రకటించాలి ఆదోని జిల్లాలో వెంటనే. ప్రకటించాలి కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లాలో వెంటనే. ప్రకటించాలి కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లాలో వెంటనే. నియామకాలు కావాలంటే, పక్షపాతంలో వలసలు ఆగాలంటే, పక్షపాతంలో విద్యా వైద్యం కావాలంటే, పక్షపాతం కావాలంటే, పక్షపాతంలో విద్యా వైద్యం కావాలంటే వెంటనే ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాలో.
కర్నూలు జిల్లాగా ఉన్నప్పుడు సబ్ డివిజన్ ఆదోనిగానే ఉండేది. ఇప్పటికీ మొన్నటి వరకు కూడా రీసెంట్ గా మనకి ఏదున్నా కూడా ఆదోనికి వెళ్ళేవాళ్ళం. నేను కూడా ఈరోజు మనస్ఫూర్తి ఆదోని జిల్లా కావాలనే కోరుకుంటున్నాను. దయచేసి దీన్ని ఎవరు కాంట్రవర్సీ చేయొద్దండి. మనకు ఆదోని జిల్లా అయితే మన ఎమ్మిగనూరు కూడా అభివృద్ధి చెందుతుంది, అంతే తప్ప లేదు మన ఎమ్మిగనూరు జిల్లా అయితేనే అభివృద్ధి చెందుతున్నారు అబద్ధం మాట. ఆదోని జిల్లా అయితే మనకి ఎమ్మిగనూరు, మంత్రాలయము, పత్తికొండ, ఆలూరు, ఆదోని ఈ 5 నియోజకవర్గాల్లో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ ఉన్న అన్నలైతేనే, మీరు ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు, పట్టణ సభ్యులైతేనే అందరూ పేరు పేరు అందరికీ ఎమ్మిగనూరు నియోజకవర్గ టోటల్ మండలంలో అందరూ సహకరించాల్సిందిగా, ఆదోని జిల్లాని సహకరించాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. సభాముఖంగా పత్రికా మిత్రులకు తెలియడం జరుగుతుంది.
నాకు ఎమ్మెల్యేలని కొంతమంది నాయకులు కోరుకుంటున్నారు. ఎమ్మిగనూరు అయితే అన్ని రకాల ప్రభుత్వ భూమి ఉంది కాబట్టి మన ఏరియా కూడా ఇంకా డెవలప్ అవుతుంది అనేది కొంతమంది అభిప్రాయం.
తప్పకుండా దాంట్లో ఎమ్మిగనూరు కోరుకోవడంలో తప్పులేదు. నేను మంత్రాలయం కూడా కోరుకుంటాను, తప్పులేదు కదా. ఎమ్మిగనూరులో కూడా ఇంకా చాలా భూమి ఉంది. ఇంకొకరు వచ్చి పత్తికొండ అంటారు, ఇంకొకరు వచ్చి ఆలూరు అంటారు. ఎవరు నియోజకవర్గాల్లో వాళ్ళు కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఆదోని అనేది మనకి ఇప్పటి నుంచి కాదు, అందుకే చెప్తున్నాను, జిల్లా అయినప్పటి నుంచి, కర్నూలు జిల్లా అయినప్పటి నుంచి మనకి సబ్ డివిజన్ గా ఆదోనే ఉండింది. అందుకు ఆదోని అయితే బాగుంటుంది. మనకి ఇక్కడ ఎమ్మిగనూరు కూడా డెవలప్ అవుతుంది. ఇప్పుడు రేపు వచ్చి నేను వస్తాను, ఒక మంత్రాలయం తరఫున మాట్లాడాలన్న పరిస్థితి వచ్చినప్పుడు నేను కూడా మంత్రాలయం అయితే బాగుంటుంది అని నేను చెప్తాను. లేదు ఆదోని నుంచి మాట్లాడే వాళ్ళు ఆదోని, ఆలూరు నుంచి మాట్లాడే వాళ్ళు ఆలూరు అయితే బాగుంటుందని కాంట్రవర్సీ చేయడానికి నేను రాలే. ఇక్కడ మనకి అందరికీ సెంటర్ అవుతుంది అది ఆదోని అనేది. ఇప్పుడు ఆ ఎమ్మిగనూరు కూడా అంత ఉన్నా కూడా ఇక్కడ ఆల్రెడీ మనకి ఆదోన్లో రెవెన్యూ కొద్దిగా వరకు ఉంది, ఇండస్ట్రియల్ పరంగా చాలా ముందుకుంది అక్కడ. ప్లస్ ఇప్పుడు ఆఫీస్ లో వచ్చిన ఇప్పుడు ఫస్ట్ డెవలప్ అయ్యేది మాత్రం నేను ఒకవేళ ఆదోని జిల్లా అయినా కూడా ఫస్ట్ డెవలప్ అయ్యేది ఎమ్మిగనూరే, అది అందరికీ తెలుసు. 20 కిలోమీటర్లు ఉంది. ఇంకా మేమన్నా మంత్రాలయం దూరం ఉంది మాకు ఆదోనికి. కాబట్టి సెకండ్ బాంబే అంటున్నారు. కాబట్టి ఆదోని అయితేనే బాగుంటుంది. పెద్దలు కూడా ఎవరైతే ఏకీభవించలేదు ఎమ్మిగనూరు అని చెప్పినారో వాళ్ళు కూడా పునరాలోచన చేస్తే బాగుంటుంది అంతే.
మరి ఏం చేయాలి? లోకల్ టు డౌన్
ఇంకా ఇది రాజకీయం గురించి మాట్లాడితే బాగుంటుంది. నేను ఇక్కడ జేఏసీకి ఇది చేయడానికి వచ్చాను కాబట్టి ఇక్కడున్న సంఘీభావం తెలపడానికి వచ్చాను.
ఓకే ఓకే. ఇప్పుడు ప్రజా సంఘాలు కాకుండా మీరు పర్సనల్ గా ఈ ఉద్యమాన్ని ఏ రకంగా తీసుకున్నారు?
నేను పర్సనల్ గా చెప్తాను, పర్సనల్ గా ఈ ఉద్యమాన్ని ప్రజా సంఘాలకు అయితేనేమి, ఇక్కడ మా అన్నోళ్ళకైతేనేమి, ఎమ్మిగనూరులో పట్టణ నియోజకవర్గ ప్రజలకైతేనేమి, చుట్టూ ఉన్న ప్రాంత నియోజకవర్గ ప్రజలకైతేనేమి, మనకు ఆదోని అయితే ఫస్ట్ డెవలప్ అయ్యేది ఎమ్మిగనూరే. దయచేసి అది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా బయట ఆదోని నుంచి వచ్చిన వాళ్ళేం కాదు, మన ఎమ్మిగనూరు సోదరులే ఇక్కడ కూర్చున్నారు. దయచేసి మీరు ఇది రాజకీయాలు చేయకోకుండా ఇక్కడున్న అన్నలకి అందరికీ సహకరించాలి. మెయిన్ మీడియా వాళ్ళు సహకరించాలి. మీ మీడియా వాళ్ళు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు. మనం మీ అన్నోళ్ళు అనుకుంటే ఏ లీడర్ని కూడా, ఇది ఏం లీడర్ లేని కూడా నాయకుడు చేయగలుగుతారు. కాబట్టి ఇది దయచేసి మీరు నా శిరస్సు వంచి కోరుకుంటున్నాను మీ మీడియా వాళ్ళకి. ఒకవేళ ఎవరైనా తెలియకోకుండా వాళ్ళు ఎవరైనా మాట్లాడినా మీరు తెలియజెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను దయచేసి.
అన్న ఒక నిమిషం. ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ నుంచి మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్నప్పుడు ఎగ్జాంపుల్ అన్న ప్లీజ్ నాకు ఎగ్జాంపుల్ ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ తరఫున రాబో దానిపైన మీ అభిప్రాయం తెలపండి.
నేను నువ్వు కరెక్ట్గా అడిగాను అన్న. నేను ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నిలబడాలన్నా పోటీ చేయాలన్నప్పుడు 100% అది పోటీ చేశాను. అది ఆ రోజు మీకు ఇక్కడ రాజకీయం నేను మాట్లాడదలుచుకోలేను. నేను ఎమ్మిగనూరు నుంచి పోటీ చేయాలన్నా జనాలు నన్ను ఇది తప్పుగా అనుకుంటారన్నా తప్పుగా అనుకోకండి. నేను ఆదోనే కోరుకుంటాను మనస్ఫూర్తిగా. ఆదోని అయితేనే మా ఎమ్మిగనూరు డెవలప్ అవుతుంది. ఒక్క నిమిషంలోనే భూమి ఉంది అనేది వాస్తవం ఉండొచ్చు, కానీ మనకి సబ్ డివిజన్ అనేది ఫస్ట్ నుంచి ఆదోన్లోనే ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న ప్రజలు చెప్తున్నాను కదా, రేపు ఇది ఊరిని ఏదో కాంట్రవర్సీలు అవుతాయి. రేపు నేను ఇంకోరు వచ్చి మంత్రాలయం నుంచి అడుగుతారు, ఇంకోరు వచ్చి ఆలూరు నుంచి అడుగుతారు. ఆడెంత భూమి ఉందో ఆలూరులో మనకు తెలియదు, మంత్రాలయంలో ఎంత ఉందో మనకు తెలియదు.
ఇంకా ఎక్కువ ఉంది.